Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇదైతే సంక్రాంతి వీడియో ఫ్రెండ్స్. ఇదే మేమైతే భోగి రోజు అయితే ఇలానైతే కలర్స్ అయితే ఇంటి ముందరైతే వేసేసుకున్నాం. ఇది మాది ఇంటి వెనకాల. ఇప్పుడైతే ఆ రోజు భోగి వెళ్ళిన నెక్స్ట్ రోజు సంక్రాంతి రోజు, ఇది సంక్రాంతి రోజే, భోగి రోజు కాదు. భోగి రోజు చిన్న ముగ్గులు వేసాను. సంక్రాంతి రోజు అయితే మేమైతే సాయంత్రం పూట అయితే బావి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక ఆ రోజు అయితే మా మా పత్తి చేను అయితే మొత్తం అయిపోయింది. ఇక పత్తి చేను పని ఇక మొత్తం మొత్తం అయితే కంప్లీట్ అయింది, ఏం వెళ్తలేదు. అందులో అయితే ఆవులను అయితే మేపుతున్నాం. ఇప్పుడు అయితే లాస్ట్కి వచ్చేసాము, ఎందుకంటే రేగివండ్లు ఏమైనా ఉన్నాయేమో అని అటు పోయినాము, కానీ ఏం రేగివండ్లు చెట్లు ఏమున్నా కానీ రేగివండ్లు అయితే లేవు. ఇవి మా ఆవులు నాలుగు ఉన్నాయి, తల్లి పిల్లలు రెండు అనమాట. మా సార్ అయితే ఆవులను ఇట్లా కట్టేస్తుండు ఎక్కడెక్కడ పరిగెత్తకుండా. మా సార్ అయితే బాగానే చేస్తాడు ఆవులను అయితే. ఇది కొమ్ము ఇరిగిపోయిన ఆవు అయితే మా అమ్మ వాళ్ళు కొట్టించిన ఆవు. ఇదేమో మా మామయ్య కొన్నాడు. దీనికి ఒక పాప. ఈ ఆవు అయితే మాదే అనమాట. అప్పుడైతే చాలా బాధపడ్డాము మేమైతే, ఎందుకంటే కొమ్ము ఇరిగిపోయింది, చాలా బ్లడ్ అయిపోయింది, ఇక మస్తు బాధపడ్డది. ఒకటే కొమ్ము ఉంది ఇప్పుడైతే. ఆ మధ్యలో మధ్యలో నేనైతే రెండు మూడు ఫోటోలు అయితే దిగాను. ఈ ఆవులైతే తోకలు చూడు ఎట్లా ఊపుతున్నాయి. సాయంత్రం అనమాట, నాలుగు ఐదు గంటలకు అట్లా వెళ్ళాము. ఎక్కువసార్లుగా చీకటి అయితే అవుతుంది. ఇది మా పొలము. అప్పుడు పొలం వేసిన వీడియో, నాటేసిన వీడియో పెట్టినా కదా. ఇప్పుడు ఇది కొంచెం పెద్ద వన్ మంత్ అనమాట, వన్ మంత్కు అటు ఇటు అవుతున్నట్టుంది. ఇంక ఇవైతే అట్లా కట్టేస్తే అవి అయితే తినేస్తాయి అన్నమాట. ఇదిగో చిన్న దూడ, ఇది మాది, అంటే మాది అంటే ఇది దీనిది అనమాట, మా అమ్మ వాళ్ళు ఇచ్చిన దానిది. ఇప్పుడైతే ఇక పాలైతే ఇస్తాయి రెండు. చూడండి ఎంత ఇరిగిపోయిందో పాపం, ఎంత బాధపడి ఉండొచ్చు అప్పుడైతే. ఇక ఇప్పుడైతే ఇక ఇప్పుడైతే ఇక దొడ్లకైతే కొట్టుకొని వస్తున్నాం అనమాట. చీకటి అయిపోతుంది. మా పిల్లలైతే ముందే వెళ్ళిపోయారు. మా పాప ఉత్తరేని పోయి అన్నీ అతుకున్నాయి డ్రెస్, కానీ అవి ఏరుకుంటూనే కూర్చుంది.
రావు.
స్టార్టింగ్లో అతుకున్నాయి, మేము మళ్ళీ రిటర్న్ పోయిన దానికి ఏరుకుంటూనే వస్తుంది. అది చిన్న లేగి చూడు ఎలా పరిగెత్తుతుంది చూడండి. ఇప్పుడు చూడండి నాలుగు ఆ పొలంలోకి వెళ్ళిపోతున్నాయి, ఈ పొలంలోకి పోతున్నాయి. మా మామయ్యనేమో పిలుస్తుండు కొట్టుకరారా కొట్టుకరారా అని. ఇప్పుడైతే కొట్టుకొని అయితే ఇంకా దొడ్డి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది మా చెట్టు, మా పొలము, దేవుడు, ఇదైతే దొడ్డి.
Snoopy, what are doing Snoopy?
ఇది మా Snoopy గాడు, ఈడ కట్టేసినాము. ఇప్పుడైతే అప్పుడు బాగా ఇదంతా దొడ్డి అయితే ముందర కూర్చోడానికి అట్లా సిట్టింగ్ ప్లేస్లు కూడా కట్టించాము. ఆడాక మా వాడు ఆల్రెడీ కూర్చున్నాడు. ఇట్లా అక్కడ రూమ్ ఈడ రూమ్ అయితే కట్టినాము. ఇది కుర్తీ కుర్తీది అనమాట, కుర్తి గోళము. ఇంకా కుర్తీ తాగి లోపల పోయి కట్టేస్తారు అనమాట. వాటికి అలవాటు డైలీ ఎక్కడెక్కడ పోవాలని. ఇక మా ఇక మా సార్ అయితే లోపలికి తీసుకెళ్తుండే. ఇవంతా సామాన్లు ముందర జామ చెట్లు, దానిమ్మ చెట్లు, అరటి చెట్టు ఇవన్నీ అవుతున్నాయి.
ఫోన్ చూస్తా మమ్మీ.
చుట్టూ పారు కూడా అయితే పెట్టేసాము, గేట్ ఎక్కిచ్చేసాం.
గో
అంతా కంప్లీట్ అయితే అయిపోయింది.
అట్లా నిలబడు.
రూమ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. రెంట్కి ఇచ్చుడే ఆలస్యము. రెంట్ కన్నా ఇస్తారు, లేకపోతే మా మామయ్య వాళ్ళని ఉంటారంట. ఇంకా సంక్రాంతి అయిపోయింది కదా, సంక్రాంతి తర్వాత ఉందామని ప్లాన్ చేసుకుంటారు. ఇది ఇది పెద్ద జోక్ అనమాట. మా పాప వెతుకుతుందనమాట. అంటే ఆమె పోయి దాచిపెట్టుకుంది దాచిపెట్టుకుంది ఎక్కడి నుంచి వస్తుంది అలా మమ్మీ అయితే గెస్ చేయలేదు అనమాట. ముందు నుంచి ఏ చూస్తుంది కానీ అలా మమ్మీ తెలివిగా వెనక నుంచి వచ్చిన విషయం ఆమె అబ్జర్వ్ చేస్తలేదు. చూడండి అలానే ఇగ ఆ ఫ్రాక్ అయితే ఇష్టంతో కొడుకుంది. చల్లి అమ్మ నా ప్లాన్ అంతా అటర్ ఫ్లాప్ అయిందని కెమెరాకి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎట్లా చూసినవే నువ్వు నన్ను, ఎట్లా చూసినవే నేను నువ్వు అని అంటుంది. నేను మీ మమ్మీ, నేను నీకంటే తెలియకలేదాన్ని నీకంటే అని ఆలోచిస్తాను. చూడండి ఇక ఎట్లా ఇప్పుడైతే రిటర్న్ వచ్చేసినాం. ఇక రిటర్న్ వచ్చినప్పుడే చుక్కలు కనబడ్డాయి మాకు. ఏం కనబడ్డాయి అంటే ఏ మా బండిలో పెట్రోల్ అయిపోయింది. అటు బాయికి అండ్ రోడ్ హైవేకి దగ్గర కాకుండా మిడిల్లో అయిపోయింది. ఇక మా సార్ అయితే మమ్మల్ని అయితే ఇక మధ్యలో దింపేసి వెళ్తాడు. ఇక కొద్దిసేపు ముందు పోగానే అసలు కొంచెం బావి దాటగానే వచ్చినా అయిపోయేది.
ఏ ఆ రోజు ఎట్లా చేస్తీగా మళ్ళీ టెక్నిక్ ఉపయోగిస్తీగా.
పాపం చూడండి నెట్టుకొని పోతున్నాడు. ఇగో అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలోకి వచ్చేసిన. అటు పెట్రోల్ బంక్ దాటి మిడిల్కి వచ్చి ఇటు కొంచెం హైవేకి కొంచెం దగ్గరలో ఉన్నాం. ఇప్పుడు ముందుకు వెళ్ళాలా వెనకకి వెళ్ళాలా అంటే ఇక మేమైతే నడుచుకుంటూ నడుచుకుంటూ అయితే మేము రోడ్ మీదకి వచ్చేస్తున్నాము. అయితే ఇక మా అయితే వాళ్ళ డాడీ ఒక్కడే పోదాం అనుకున్నాడు, అయినా ఎంత స్టార్ట్ అయితే లేదు. ఇక మా వాడిని పంపించిన. మేము చిన్నగా అయితే నేను మా పాపనైతే నడుచుకుంటూ నడుచుకుంటూ అయితే మెయిన్ రోడ్ మీదకి అయితే వచ్చేస్తున్నాము. వాళ్ళు.